హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో తయారు చేసుకోగలిగే హల్వాని చూపిస్తానండి. ముందుగా బౌల్లోకి ఒక కప్పు మొక్కజొన్న పిండిని తీసుకుని అందులోకి రెండు కప్పుల వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొక్కజొన్న పిండి అన్ని కిరాణా షాపుల్లోనూ దొరుకుతుందండి. ఈ విధంగా కలుపుకున్న మొక్కజొన్న పిండిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక రెండు స్పూన్ల పుచ్చగింజలు, ఒక రెండు స్పూన్ల జీడిపప్పుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుని ఒక కప్పు మొక్కజొన్న పిండికి రెండు కప్పుల పంచదారని కానీ లేదంటే పటిక బెల్లం పొడిని కానీ వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వు రేకల్ని వేసుకుని మనం కలిపి పెట్టుకున్న మొక్కజొన్న పిండి వాటర్ని ఒకసారి కలుపుకుని మంటని సిమ్లో పెట్టుకుంటూ ఈ మొక్కజొన్న పిండి వాటర్ని వేసుకోవాలి. మంటని పెంచకుండా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే హల్వా అంతా దగ్గరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న నట్స్ వేసుకుని ఒక పావు స్పూను పసుపు, ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చండి. ఈ విధంగా దగ్గరగా ఉడికిన తర్వాత కావాలనుకుంటే మీరు ఇదే స్టేజ్లో హల్వాని దించేసుకోవచ్చు. ఇంకా మనకి బాగా స్ట్రెచీగా కావాలనుకుంటే హల్వా ఈ మరికొంచెం సేపు నెయ్యి వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. మనం బయట స్వీట్ షాపుల్లో తింటూ ఉంటాం కదా Bombay Karachi halwa అని, ఆ విధంగా రావాలి అనుకుంటే మరొక రెండు మూడు నిమిషాలు నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ప్యాన్కి సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ హల్వా. ఈ విధంగా మనం తయారు చేసుకున్న తర్వాత ఒక నెయ్యి రాసిన బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ ఈ హల్వాని తీసుకోవాలి. వేడిగా ఉండగానే సమానంగా నెరుపుకుని చాక్ తోటి ఘాట్ల కింద పెట్టుకుంటే పీసెస్ చక్కగా వస్తాయండి. ఈ విధంగా అన్నింటినీ మనం కట్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత మాత్రమే పీసెస్గా సెపరేట్ చేసుకోవాలి. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.